మా భర్త చనిపోయిన టైంలో పదో రోజే పోయి అక్కడికి పోయి జేసీబీ పెట్టి అదంతా కూడా సాఫ్ చేసిండ్రని మా అబ్బాయి దగ్గర ఉన్న వాళ్ళు వచ్చి చెప్పిండ్రు. తెల్లవారు పోయి మా బాబు పోయి అది మా స్థలం, మా స్థలంలో నుంచి వెళ్ళి అంత రోడ్డు తీయొద్దని చెప్పినప్పటికీ కూడా ఆయన వెళ్ళి మరీ నా కొడుకు మీదనే కేసు పెట్టడం జరిగింది. మరి ఆ కేసు మళ్ళీ కూడా వాడు అన్ని ఆధారాలు సేకరించుకొని అన్ని ఆర్టీఐ ద్వారా సేకరించాడు. ఎందుకంటే నక్షాలు ఎంసీని అంత కొలిపించి అన్నీ చేసినప్పుడు దాంట్లో బాట లేదనేది కూడా వాళ్ళు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. మా బాబు నిన్న వెళ్ళి ఏసీపీ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. నా మీద అనవసరంగా అన్యాయంగా కేసు పెట్టిండు, మరి దీని మీద ఇబ్బంది అవుతుంది అనేది వాడు అప్పీల్ చేసుకోవడం. సరే వాళ్ళు ఎంక్వైరీకి వచ్చిండ్రు, వచ్చి సరే ఎఫ్ఐఆర్ చేసిండు. తిరిగి ఆయన మళ్ళీ పత్రికా ముఖంగా సమాధానం ఇచ్చాడు ముత్తిరెడ్డి గారు. నేనట ఇరవై మంది ఎస్సీల భూమిని ఆక్రమించుకున్నా కాబట్టి నేను కలెక్టర్తో మాట్లాడి నేను వాళ్ళకి ఇప్పించిన, దానికోసం ఆ కోపంతో నాకు ఇది చేస్తుంది అని చెప్పడం అయితే నిజంగా అయితే సిగ్గుచేటు. అసలు అక్కడ ఎస్సీల భూమి ఎవరిది ఉన్నది, ఈ ఎస్సీలది ఎవరిది నేను తీసుకున్నా, కనీసం పత్రికాముఖంగా పేర్లన్నీ ఇవ్వాలి కదా, ఫలానా కనీసం ఆ పేర్లు ఇచ్చి నా మీద కూడా ఒక కేసు బుక్ చేపిస్తే అయిపోయేది కదా. ఆ దళితులతో నా మీద కేసు ఎందుకు బుక్ చేయించాలి? ఆ రోజే ఆయనకు మర్చిపోయిండు. నేను జడ్పీటీసీగా కాంటెస్ట్ చేసినప్పుడు, ఇండిపెండెంట్గా కాంటెస్ట్ చేసిన సమయంలో ఇదే ఆరోపణను పాపం చేసి విఫలమైంది అనేది కూడా మళ్ళీ మర్చిపోయిండు. ఆ రోజు మా గ్రామ ప్రజలందరూ వచ్చి కూడా అదే స్థలంలో పెద్ద ఎత్తున ప్రెస్ మీట్ పెట్టింది. నివేశన స్థలాలు ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఆ రోజు మాట్లాడింది, మా స్థలం ఎవరికి ఎవరం గుంజుకోలేదు, ఆమె ఇచ్చింది ఇచ్చింది, నేను దానం ఇచ్చిన, నేను ఆ భూమిని నివేశన స్థలాలకు మా ఊళ్ళో పేద ప్రజల కోసం ఇచ్చిన ఐదు ఎకరాలు. మా తండ్రి గారు నాకు పసుపు కుంకుమ కిందకి ఇచ్చిండు ఆ జాగాను, అయినా కూడా నా ప్రజలు ఎక్కువ అనుకొని నేను వాళ్ళ కోసం ఇచ్చిన. అది మర్చిపోయాది దళితుల భూమి గుంజుకుంది. దళితుల భూమి ఎక్కడుంది అక్కడ? కనీసం ఆ సర్వే నెంబర్ చెప్తాడా? ఆ సర్వే నెంబర్ ఏ సర్వే నెంబర్లో దళితుల భూమి ఉంది, ఆమె తీసుకున్నది అని నిరూపిస్తే నేను దానికి ఏదైనా మాట్లాడగలుగుతా. కనీసం ఆధారాలు ఉన్నాయి, ఆయనకు తెలియదు. కనీసానికి ఒకసారి పరువైందని తెలిసి కూడా మళ్ళీ దాన్ని రిపీట్ చేయడం అది ఎంతవరకు సమంజసం ఆయనకే తెలియదు. ఇక అంటే నీకు భూములు ఆక్రమించుకోవడం, భూ కబ్జాలు పెట్టడం నీకు అలవాటేమో, కానీ మాకు కాదు. మేము భూములు దానం చేస్తాం, మేము పేద ప్రజల కోసము భూములు ఇచ్చినటువంటి వాళ్ళం, మేము గుంజుకునేటోళ్ళం కాదు. అది ప్రజలందరికీ తెలుసు, జనగామ ప్రజలే కాదు యావత్ రాష్ట్ర ప్రజలకు కూడా తెలుసు. నీ భూదందాలు నువ్వేమేం చేస్తున్నావు అనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసు. అది మేం చేస్తున్నామని చెప్పడం అది హాస్యాస్పదమే.
కానీ మా మంచితనాన్ని ఈరోజు ఆసరా తీసుకుని మమ్మల్ని నానా రకాల ఇబ్బంది పెడుతుంది. అన్ని ఇబ్బంది పెట్టు, కానీ నా కొడుకుని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు కదా. నీకు తెలుసు ఆయన ఇదే విదేశాలలో ఉంటాడని, ఇక ఇదే అవకాశం అని నువ్వు దాన్ని చేసుకొని ఒక తండ్రి చనిపోయినాక వచ్చిన మీద ఈ రకంగా చేయడం కరెక్టేనా? ఆడ బాట ఉందట, బాట ఎప్పటి నుంచో ఉన్నది. ఇప్పుడు ఒక గెట్టు ఉంటుంది, ఇది జనగామ పొలిమేర, ఇది చీటకొడూరు పొలిమేర. ఎవడన్నా పొలిమేరకు బాటలు ఉన్నాక ఎక్కడన్నా చూసిందా? ఎక్కడన్నా ఉన్నాయా చూపిస్తారా? అసలు ఉన్నాయి అట్లా. ఇప్పుడు నాకు బాట ఉన్నది, నా నీ బాట ఏ సర్వే నెంబర్లు ఉన్నది చెప్తావా? కనీసం చెప్పాలి కదా. ఫలానా సర్వే నెంబర్లో బాట ఉంటే నువ్వు బాట జడగొట్టినావు అంటే నేను ఒప్పుకుంటా. నా జాగాలో నేను బాట చేసుకుంటా, బాట జడగొట్టుకుంటా, నేను సేద్యం చేసుకుంటా, పడావ పెట్టుకుంటా, నీకు అనవసరం అని. అది అవసరం ఉంటుందా? అది అవసరం లేని మాటలు మాట్లాడి ఈరోజు కనీసం ఆ రోజు బిడ్డ చేసిన దానికి కూడా సిగ్గు లేకుండా ఈరోజు మళ్ళీ కూడా నా మీద అలాంటి ఆరోపణలు చేయడం అయితే అది ఎంతవరకు ఆయనకు న్యాయం అవుతుందో తెలియదు ఇక నాకు. నువ్వు గా చేర్యాల భూమి ఆక్రమించుకున్నావని కోడై కూసింది, అయినా నీ బిడ్డ, నీ కన్న బిడ్డ నీ మీద ఎన్నో ఆరోపణలు చేసింది. అయినా కూడా నీకు అది వదిలిపెట్టి నేను దళితుల భూమి గుంజుకున్న ఇరవై ఎకరాలు, అరవై ఇరవై ప్లాట్లట, ఇరవై ఇరవై మంది అంటాడు, ప్లాట్లలో ఇరవై మంది అట. ఇప్పటికైనా వాళ్ళని తీసుకొచ్చి ఫలానా పేర్లు ఫలానా వాళ్ళవి తీసుకున్నావు, నేను ఇప్పించిన అని ఇప్పటికి కూడా అనిపించమని. నేను మళ్ళీ తిరిగి నేను ఇంకొక ఐదు ఎకరాలు ఇస్తాను, ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. నేను నా ఊరు ప్రజలే కాబట్టి నేను ఇస్తాను. మరి దానికి రేపు అంబేద్కర్ చౌరస్తా కాడికి రమ్మను, నా వాళ్ళని తీసుకురమ్మను, మా తీసుకున్నది మమ్మల్ని ఈ రకంగా ఇబ్బంది పెట్టిందని చెప్పమను, నా మీద కేసు పెట్టమని, నేను దేనికైనా ఒప్పుకుంటాను. మరి ఆ ఇరవై మంది ఎవరో పేర్లు లేవు, ఊరు లేవు అంటే అనగానే సరిపోతుందా? మరి ఇవన్నింటిని కూడా ఆయన ఇప్పటికి కూడా ఆలోచించాలి. అసలు మంది భూముల తెరు పోవద్దు. ఇప్పటికే నాకున్నటువంటి పేరు చాలా చండాలంగా, మరి నేను భూబకాసురుని అనేది పేరుంది, అందరు భూములు గుంజుకున్న పేరున్నది. నువ్వు అసైన్మెంట్ భూముల కానించలు తీసుకున్నది ప్రతి ఒక్కరు కూడా కూడా కూసిండ్రు. ఎస్టీల భూమి అందరినీ కూడా మీకు అందరికీ తెలియంది కాదు ఇక్కడ, కనీసం సరే మీరు మాట్లాడలేకపోవచ్చు, నేను మాట్లాడతాను. ఎస్టీల భూములు కూడా నువ్వు రిజిస్ట్రార్ని నీ దగ్గరకు పిలిపించుకొని రిజిస్ట్రేషన్ చేసి గుంజుకున్న దాఖలాలు నీకున్నాయి. కానీ మేము ఎప్పుడు కూడా అట్లాంటి పనులు చేయలేదు, మాకు రావు కూడా. రమ్మను అనండి, దమ్ముంటే రేపు చౌరస్తా కాడికి రమ్మను, ఎక్కడొద్దు, జనగాం చౌరస్తాలో అంబేద్కర్ కాడికే రమ్మను, నేను మాట్లాడతా. ఆయన ఏమేమి అడుగుతాడో నేను ఏమేమి సమాధానం చెప్తానో మీరందరూ కూడా ఉంటే నేను మీ ముందే నేను మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నా. ఇంతకుముందు ఇలాంటి ఆరోపణలు చాలా మోసిండు.
సరే, అయినా కూడా ఒక శాసనసభ్యునిగా మేము కూడా విత్ ఇన్ the పార్టీలో ఉండి ఎందుకు చేయాలనే ఉద్దేశంతో కోరుకున్నాము. నేను ఇప్పటికి కూడా పెద్ద మనిషిగా నేను కేసీఆర్ గారికి చెప్తా, సార్ ఇలాంటి వ్యక్తులు పార్టీలో ఉంటా ఎప్పటికి కూడా ఇట్లనే ఉంటుంది, మీకు దాని మూలంగానే ఇలాంటి చెడ్డ పేరు వచ్చింది. ఈ భూబాకా బకాసురుడు ఉన్నంతసేపు కూడా పార్టీలో మనకి ఎప్పుడు కూడా చెడ్డ పేరే. ఖచ్చితంగా ఇలాంటి చేసినప్పుడు మీరు చర్యలు తీసుకోవాలి అని నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా అని నేను కేసీఆర్ గారి దగ్గరికి చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను.